Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. జెఫన్యా మూడు పదిహేను. నమ్ముచున్నారా? ఇంతవరకు ఆపదల్లో, అనారోగ్యంలో, అప్పుల్లో, సమస్యల్లో మీరుంటే దేవుడు చెప్తున్నాడు ఖచ్చితంగా మిమ్మల్ని విడిపించి గొప్ప చేయాలని చెప్పి దేవుడు చెప్తున్న ఈ యొక్క మాటను, వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకున్నట్లయితే మరి ఊహకందనటువంటి రీతిలో గొప్ప ఫలితాలు మీరు చూడగలుగుతారు. ఎస్, ఇక మీదట నాకు అపాయం సంభవించదు, నా యేసయ్య నాతో చెప్పాడు, నేను నమ్ముచున్నాను, స్వతంత్రించుకుంటున్నాను. మనం ఎప్పుడైతే ఖచ్చితంగా పలుకుతామో అద్భుతాలు మనం చూడగలుగుతాం. స్తోత్రం దేవా, నువ్వు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఈరోజు ఈ విధంగా ఈ యొక్క వాగ్దానం నెరవేరుస్తున్నావు. మరి ఇక మీదట మాకు మా జీవితంలో ఏ ఆపద ఏది సంభవించదని నువ్వు సెలవిచ్చావు. మరి మేము నమ్ముచున్నాం, ఈ యొక్క వాగ్దానాన్ని విశ్వసిస్తున్నాం, స్వతంత్రించుకుంటున్నాం మా పరమ తండ్రి. యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.